కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంత వ్యయం పెరుగుతూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు మీద పడతాయి. మరికొన్ని సందర్భాల్లోపట తప్పనిసరిగా మిత్రులకు లేదా బంధువులకు మీరు ధనాన్ని ఖర్చు చేయవలసి వస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. నూతన ప్రయత్నాలు మీ ముందుకు వస్తాయి. రావలసినటువంటి డబ్బు కొంత ఆలస్యం జరగవచ్చును. కన్యారాశి వారు ఈరోజు శివునికి అభిషేకించడం లేదా శివలింగం పైన నల్ల నూలు కలిపినటువంటి నీళ్లను స్వామివారికి సమర్పించి నమస్కారం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.